కీలక ప్రశ్నలు జవాబుతో కూడిన స్టడీ మెటీరియల్ను ప్రభుత్వం నిలిపివేయడంతో ఆందోళన నెలకొంది. గత ఏడాది బీసీ హాస్టల్లోని 7వ తరగతి విద్యార్థులకు మన బడి, 10వ తరగతి విద్యార్థులకు పాఠశాల పేరుతో మెటీరియల్ మంజూరు చేసింది. ఈ ఏడాది నిలిపివేసింది. నీ బొందమురుగా సిగ్గు శరం లేదు అసలు పాలకులకి. ఎక్కడ చచ్చినావు పవన్ కళ్యాణ్? రోజు 2 కోట్ల రూపాయలు నీ బొంద మీద కొట్టుకుంటున్నావు కదా. ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోతే, అడిగే దమ్ము ధైర్యం నీకు లేకపోతే నీ కొంపలన డబ్బంతా తీసుకొచ్చి పెట్టొచ్చు కదా. నీ అన్న నిన్ను పెంచలేదా? అమెరికాకి పంపలేదా? నీకు ఓట్లు వేసిండు కదా, నీకు పట్టాభిషేకం చేసిండు కదా. ఓడిపోయిన నీ ముఖానికే నీ అన్నను ఓడగొట్టిన మీ కుటుంబాన్ని కులం పేరు మీద, బీసీ సంఘం పేరు మీద మా కులాన్ని బీసీలు పెట్టాలా, మా కులాన్ని బీసీలు ఎడిపోయిండు. పద్మనాభం ఎడిపోయిండు, పద్మనాభం ఎడిపోయిండు, రాజబాబు ఎడిపోయిండు, బ్రహ్మానందం ఎడిపోయిండు.